పరిగి నియోజకవర్గం మమదాబాద్ మండల్ ముకర్లాబాద్ విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా జానమ్మ శ్రీనివాసులు శ్రీను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. మొత్తం మీద ఏ కార్యక్రమాలను, ఏ ప్రణాళికను, ఏ మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్తున్నారు, సర్పంచ్ అభ్యర్థి గెలుపొందిన తర్వాత ప్రజలకు ఏ సేవా కార్యక్రమాలు, ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, ప్రధానంగా ఈ ముకర్లాబాద్ గ్రామానికి ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఎట్లా తీర్చబోతున్నారు, ప్రజలకు ఏ హామీలు ఇచ్చి ముందుకు వస్తున్నారనే కొన్ని విషయాల గురించి ఇక్కడ మన జానమ్మ శ్రీనివాస్ సర్పంచ్ అభ్యర్థి ఉన్నారు. వారితో ముఖాముఖిగా మనం చర్చిస్తున్నాం. నమస్తే అన్న.
నమస్కారం సార్.
అన్న, మీరు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ కూడా దాఖలు చేశారు.
అవును సార్. అవును
ఏ హామీలు ఇచ్చి ముందుకు వెళ్తున్నారు, అవి ఎట్లాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
సార్. ముఖ్యంగా ఏంటంటే గ్రామ పెద్దలకు, అక్కలకు, అమ్మలకు, చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం ఇచ్చి చెప్పడం ఏంటంటే, మనం గత కొన్ని సంవత్సరాల నుంచి గ్రామం వెనుకబడి ఉంది ముకర్లాబాదు. ఎంతోమంది సర్పంచులు అయ్యినరు, ఎంపీటీసీలు అయినరు, జెడ్పీటీసీలు అయినరు. కాకపోతే ఏంటంటే ఈ ఊర్లో కొన్ని పనులు పెండింగ్ అయిపోయినాయి. గత పది సంవత్సరాల నుంచి నేను చూసుకుంటూ వస్తున్నా. వాస్తవానికైతే ఈ ఊళ్ళోనే పుట్టినా, ఈ ఊళ్ళోనే ఎడ్యుకేషన్ చేసిన, అది పరంగానే కూడా చూస్తున్నా. పెద్దవాళ్ళు, నాకన్నా పెద్దవాళ్ళు ఎంతోమంది సర్పంచ్ ఇప్పుడు పోటీ చేశారు. కానీ కొన్ని పనులు పెండింగ్ ఉన్నందువల్ల నేను ఊరికి అభివృద్ధి చేద్దామని నేను సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఊళ్ళో కొంచెం ఈ గ్రంథాలయం కానీ గ్రంథాలయం చేయాలనుకుంటున్నా. ఇంకోటి మినీ వెహికల్ పెట్టాలనుకుంటున్నా.
ఏ అంబులెన్సా లేదంటే మెయిన్ వెహికల్ అంటే ఏమిటి కోసం?
లైబ్రరీ చిన్ని మినీ ఒక అంబులెన్స్ చిన్నది, ఎమర్జెన్సీ ఒక ఆటో లాగా
అంబులెన్స్ లాంటిదా? ఓకే. ఏమన్నా ఎవరికన్నా ఏమన్నా ఆపద వచ్చినప్పుడు ప్రజల్ని.
మనకు గ్రామ పంచాయతీలో ఉంటుంది.
ఓకే ఓకే
గ్రామ పంచాయతీ నుంచి టక్కున తీసుకుపోతారు. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి ప్రభుత్వం నుంచి వచ్చే బండ్లు లేట్ అవుతున్నాయి.
సరే, ఇప్పుడు నువ్వు అంబులెన్స్ ఏర్పాటు చేస్తావు, మరి దాని మెయింటెనెన్స్ కానీ డ్రైవర్ కానీ డీజిల్ కానీ ఉంటుంది కదా?
అంతా ఇటు ఎవరన్నా పెద్ద మనుషులతోన, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, గ్రా ఇక్కడ ముఖ్యమంత్రి ధరను కానీ పెద్దవాళ్ళతోన ఏదైనా డొనేషన్ చేసుకోవచ్చి, నా పరిస్థితి ఇది, ఊరికి గ్రామ సర్పంచ్గా పేదరికంగా నేను గెలిచిన.
వే వెహికల్ అయితే అరేంజ్మెంట్ చేస్తారు గెలిచిన తర్వాత.
అది వాస్తవం ఏంటంటే నేను పేదరికంగా గెలిచిన, పెద్దోళ్ళని కొంచెం డొనేషన్ చేసుకొని ఊరికి అభివృద్ధి చేయడానికి నేను సర్పంచ్ గెలిచిన కాబట్టి సార్ మాకు ఏదైనా సహకారం చేయండి అని చేసి ఏదో నా ఓపాన శక్తి వరకు కష్టపడి ఊరికి ఒక మినీ వెహికల్ పెట్టాలని అనుకుంటున్నాను.
Okay okay, very good.
Next ఇంకోటి ఏంటంటే గ్రంథాలయం ఎదిగే యువతి కోసం ఎడ్యుకేషన్ పరంగా కానీ పిల్లలు ఎదగాలి. మన రాష్ట్రము, మన మన భారతదేశంలో మన పిల్లలు ఇంకా ఎదగాలి. ఎందుకంటే ఇప్పుడు రానున్న కాలము చాలా ఎదిగిపోతుంది, ఆన్లైన్ కాలం అయిపోయింది, మొత్తం కంప్యూటర్ కానీ ఆన్లైన్ సిస్టమ్ కానీ జరిగిపోతుంది. అట్లే స్కూళ్ళల్లో కూడా కంప్యూటర్లు పెట్టించి పిల్లలకు, చిన్నపిల్లలు ఇప్పటి నుంచి ఎప్పుడైనా చిన్న స్థానం నుంచే పెద్దగా ఎదగాలని కోరుకుంటున్నాం. ఆ పిల్లలు మనకు ఎదగాలంటే వాళ్ళని ఇప్పటి నుంచే ప్రోత్సహించాలి. పూర్తి పెద్దగా అయిన తర్వాత ప్రోత్సహించడం కరెక్ట్ కాదు కదా, ఇప్పటి నుంచే ప్రోత్సహించాలని మేము ఏమనుకుంటున్నామంటే గ్రామ పంచాయతీ కాకుండా స్కూళ్ళల్లో కూడా పిల్లలకు కంప్యూటర్ కానీ, అటు ఇంకోటి ఏంటి గ్రంథాలయం కానీ పిల్లలకు కొంచెం స్పోర్ట్స్ అంటే ఆట పరంగా ఆట పరంగా కూడా వాళ్ళకు క్రికెట్ పరంగా కానీ మనం వాళ్ళకు ఒక ఆ, వస్తువులు తీసుకొచ్చి పెడదాం.
వస్తువులు ఉమ్,
గ్రామ పంచాయతీలో పెడితే వాళ్ళు ఎప్పుడైనా కానీ తీసుకొని ఒక గ్రామ పంచాయతీలో వచ్చి ఈజీగా ఆడుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే విలేజ్లలో చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, రోడ్లు ఉండవు, ఇండ్ల ముందర స్థలాలు పెద్దగా ఉండవు.
ఉమ్,
అందువల్ల ఏంటంటే వాళ్ళకు కొంచెం ఆటపరంగా గ్రామ పంచాయతీలు ఉంటే వాళ్ళకు డేరుగా వచ్చి తీసుకుంటారు, ఆడుకుంటారు, వాళ్ళకి ఏ అభ్యంతరం లేకుండా ఉంటారు. ఆ విధంగా మేము చేయాలని అనుకుంటున్నాను ఊరికి. ఇంకోటి నెక్స్ట్ రోడ్లు, మురికి వాడలు, కొంచెం మోరీలు చాలా జరిపోయి దోమలు కానీ అలాంటివి ఎక్కువ అయిపోతున్నాయి గ్రామ పంచాయతీలు. ఇప్పుడు ఏంటంటే చేనులలోకి వెళ్ళి ఎక్కువ పంటలు ఈసారి దెబ్బతిన్నాయి.
ఉమ్,
అందులో కాకుండా దోమలు కానీ వ్యాధులు ఎక్కువ అయిపోతున్నాయి విలేజ్లలో. ఈ కచరా చెత్త లేకుండా ఆ, ఊరు సు- పరిశుభ్రత పరిశుభ్రత కోసము ఎంతో కూడా కృషి చేయాలని ఒక విధంగా నేను ముందుకు వస్తున్నాను.
ఉమ్, ఉమ్,
అంతేకాకుండా మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ చిన్న చిన్న గల్లీలలో మోరీలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయాలనుకుంటున్నాను.
ఉమ్,
మళ్ళా చెట్లు అంటే ఆ, పర్యావరణ రక్షించుకోవాలి.
ఉమ్,
ఇందులో భాగంగా ఏంటంటే ఊర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, నెక్స్ట్ మన ఊరికి హెల్త్ పరంగా అంటే పెద్దవాళ్ళు ఆటోలు ఎక్కలేరు, ఉం?
ఉమ్,
చిన్నపిల్లలు అకస్మాత్తుగా కూడా ఊర్లో వేరే హాస్పిటల్, ఇప్పుడు మహమ్మదాబాద్లో హాస్పిటల్ ఉంది, మామనార్లో కూడా హాస్పిటల్ ఉంది, ఆ, ప్రభుత్వ హాస్పిటల్. అక్కడ పోవాలంటే కూడా కొంచెం ఇబ్బంది పరంగా ఉంది. అర్ధరాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరైనా వెళ్ళాలంటే కూడా కొంచెం వెహికల్ అందక అది అందక ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల మనం ఇక్కడ మన ఊర్లో గవర్నమెంట్ నుంచి ఒక mini hospital twenty four hours ఒక ఆ, డాక్టర్ దగ్గర ఉండి చూసుకోవడానికి హెల్త్ పరంగా.
um,
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా ఊర్లో పొలాలు ఉన్నాయి అందరికి, కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు.
ఉమ్,
ఉన్నోళ్ళకు ఉన్నాయి, లేని వాళ్ళకు లేవు. అందులో ఇంకోటి అంటే ఉన్నోళ్ళకు కూడా దూర దూరం ఉన్నాయి, ఊరికి ఒక రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ దూరం ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అందువల్ల మనం ఏమనుకున్నామంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత మనము హామీలు ఏంటంటే ముఖ్యంగా ఆ, ఎడ్యుకేషన్ పరంగా, నెక్స్ట్ హెల్త్ పరంగా ఆ, ఒక శ్మశాన వాటిక కూడా చేయాలని అనుకుంటున్నాం.
ఉమ్,
ఒక one kilometre one and half kilometre దగ్గర పాటున. ఎందుకంటే ఊర్లో ఎవరు అయినా కూడా శ్మశాన వాటిక ఉంటే అందుబాటులో ఉంటుంది, మనకి ఏ ఇబ్బందులు ఉండవు కొంచెం అని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఊ- చేనాల పూర్తి పోవాలంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి దాని విషయంగా మేము ప్రోత్సహిస్తున్నాం. యూత్ పరంగా అయితే మాత్రం అది ఆ, క్రికెట్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ పిల్లలకు కూడా చదువు పరంగా అన్ని విధంగా చేయాలని అనుకుంటున్నాం. అందులో మనం ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. టీఆర్ఎస్ పార్టీ అంటే గతంలో కూడా కొన్ని పనులు మంచి పనులు చేసింది. వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నో పనులు మంచిగా చేసిండ్రు. అందువల్ల మేము కూడా కేసీఆర్ ప్రభుత్వంలో మంచిగా జరిగింది, మేము కూడా చేయాలి, కేసీఆర్ ఆధ్వర్యంలోనే మేము చేయాలనుకుంటున్నాం. అందువల్ల మేము ముందుకు వస్తున్నాం సార్.
Thank you అండి.
ఒకటి ఇంకోటి ఇంటింటికి నల్లాలు కూడా సరిగ్గా ఇప్పుడు ప్రస్తుతానికైతే వాటర్ ప్రాబ్లం కొంచెం ఇబ్బంది ఉంది మా ఊర్లో. ఇంతకుముందు కేసీఆర్ వాటర్ బాగా వస్తుండే ట్యాంకీలు, ఇప్పుడు కొంచెం ఎటువంటి డ్యామేజ్ వలన దేని వలన ప్రాబ్లం ఉంది. అలాంటి ప్రాబ్లం లేకుండా ప్రతి ఇంటికి నీళ్లు రావడం కానీ ప్రతి ఇంటికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలన్న ఉద్దేశంతో మేము గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాం.
ఓకే.
నమస్తే గ్రామ ప్రజలకు, ఊరికి మొత్తం అందరికి, ఆడబిడ్డలకు, అన్నలకు, అక్కలకు అందరికీ నమస్తే. మేము మొకర్లాబాద్ గ్రామానికి నమస్తే.
ముకర్లాబాద్
ఈసారి పోయినసారి మేము మా ఆయన వేసిండు, మా ఆయన సర్పంచ్ పోటీకి చేసినాము.
సర్పంచ్.
అప్పుడు పోయింది, మాది ఓడిపోయినాము. ఈసారి నా పేరు మీద వేసినాము. అందరికీ నమస్తే. ఇప్పుడు మా ఆయన చెప్పిన విధానంగా ఆ పనులు ఏవి ఉన్నావో అన్నీ మేము జరిపిస్తామని మా ఒక హామీని, మా మీద ఒక నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. ఊరి ప్రజలకు అందరికీ నమస్తే.
అందరికీ మనవి చేస్తున్నాను.